హలో అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. నిన్న హైదరాబాద్లో మేము కొన్ని ఫ్లాట్ ఎంత అయింది, ఫర్నిచర్ ఎంత అయింది అన్నీ మీకు చెప్పాను కదండి. మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. చాలా మంచిగా పాజిటివ్గా నాకైతే కామెంట్ చేశారు, అక్క మీ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది అక్క, ఇంటీరియర్ బాగా చేపించుకున్నారు, వాళ్ళ నెంబర్ కూడా అడుగుతున్నారు, చక్కగా ఇల్లు అయితే చేపించుకున్నారు అక్క, బాగుంది అక్క అని చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. మీ వీడియో చూసి మాకు కూడా ఒక అవగాహన వచ్చిందని కూడా అంటున్నారు. Thank you so much అండి. ఓకేనా? అయితే ఈరోజు నేను మీ అందరికీ ఉపయోగపడే వీడియోని చూపిస్తున్నాను. అంటే కొత్త ఇల్లు కొనుక్కునేటప్పుడు మనకి కొత్త వస్తువులు కూడా కొనుక్కుంటేనే ఆ ఇంటికి అందం అనమాట. నేను గత 15 సంవత్సరాల నుంచి ఆ పాత వస్తువులే వాడుతూ ఉన్నానండి. రెంట్ల్లో ఉండేటప్పుడు ఎందుకులే ఎక్కువ సామాన్లు కొనుక్కోవడం, అంటే కిచెన్కి సంబంధించిన సామాన్లు ఎందుకు కొనుక్కోవడం, ఉన్న దాంతో అడ్జస్ట్ అయితే అలా అయిపోయాను. అయితే ఇక్కడైతే కొత్త ఇంటికి వచ్చాను కదా, ఆ సామాన్లు మరి ఎందుకులే, పాతవన్నీ అమ్మేసి మమ్మీ తరువాత కొత్తవి కొనుక్కో అని మా పిల్లలు అన్నారు. అందుకోసం అల్యూమినియంకి సంబంధించిన తప్పేళ్ళు, ఆ తర్వాత చిన్న చిన్న బ్రాస్ ఐటమ్స్ ఇవన్నీ అమ్మేశానండి. అమ్మేసితే నాకు ఒక ఇడ్లీ పాత్ర వచ్చింది. అంటే ఇడ్లీ పాత్ర కూడా రాలేదు, 1100కే వచ్చాయండి అవన్నీ ఇస్తే. తక్కినవైతే నేను ఇవి డబ్బులు పెట్టి కొనుక్కున్నాను. ఇవైతే ఏఎంబి హాల్ ఉంటుంది కదండి, ఆ ఏఎంబి హాలు అక్కడ కిచెన్ హబ్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళానమాట. మాల్లో కొనుక్కున్నాను. స్టీల్ మనకి 50% ఆఫర్ అని తెలిసింది, అందుకోసం మన సండే వెళ్ళానండి. సండే తీసిన వ్లాగ్ అండి ఇది. అప్పుడు నేను ఏమేమి కొనుక్కున్నాను అనేది మీ అందరికీ చూపిస్తున్నాను. ఎందుకంటే మన ఆడవాళ్ళకి ఏదైనా కొనాలంటే ఎప్పుడెప్పుడు చూపిస్తామా అని ఒక ఆతృత ఉంటుంది, మీకు కూడా ఉపయోగపడుతుంది కదా, అందుకోసం మీకు ఇవన్నీ చూపిస్తున్నానండి. ఆడంబరం ఏమో అనుకోవద్దండి, ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే నేను ఇవన్నీ చూపిస్తున్నాను, ఏమీ తప్పుగా అనుకోవద్దు. నేను గత 20 సంవత్సరాల నుండి ఈ పాత వస్తువులే అలాగా అంటే వాడుతూ వచ్చాను. అందుకోసం మా ఇంట్లో వాళ్ళే స్వయంగా ఈ పాతవన్నీ పడే కొత్తవి కొనుక్కో, ఎన్ని రోజులు ఇవి వాడుతావు అంటే అప్పుడైతే ఇవన్నీ కొనుక్కున్నాను. నాకు యూట్యూబ్ నుండి వచ్చిన డబ్బులన్నీ మా వారి దగ్గర దాసేదాన్ని. ఎప్పుడైనా అంటే యూట్యూబ్ వచ్చిన డబ్బులు మా వారి దగ్గర దాస్తే కొత్త ఇల్లు కొనుక్కున్నాం కదండి, దానికి సంబంధించిన కిచెన్ ఐటమ్స్ అన్నీ నేను కొనుక్కుంటున్నా అంటే సరే అనుకొని అతను కూడా కొంత అమౌంట్ నాకు ఇచ్చి, నేను దాచుకున్న డబ్బులు అతను కొంత అమౌంట్ ఇచ్చారు. అది పట్టుకొని వెళ్ళి ఈ ఏఎంబి హాల్లో మొత్తం అయితే నేను 30,000 వరకు అయ్యిందండి నాకు బిల్లు. ఆఫర్లో వచ్చాయి కాబట్టి 23 వరకు వచ్చింది నాకు. ప్లేట్లు అయితే సూపర్గా ఉన్నాయండి. స్టీల్ ఐటమ్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఎవరైనా హైదరాబాద్లో ఏఎంబి హాల్కి వెళ్ళేటప్పుడు కిచెన్ హబ్ అని ఉంటుంది. సెకండ్ ఫ్లోరో ఫోర్త్ ఫ్లోరో నాకు సైడ్ ఐడియా లేదండి సరిగ్గా. అక్కడైతే సూపర్గా ఉందండి స్టీల్ ఐటము. ఇగోండి ఈ స్టీల్ డబ్బా నాకు 350 పడిందండి ఆఫర్లో. కేజీ పావు వరకు పడుతుందండి. ఇవి ఒక 4 తీసుకున్నాను. ప్లేట్లు తీసుకున్నానండి. ఆ తర్వాత ఈ బౌల్స్ అనమాట, ఒక్కొక్కటి 60 రూపీస్ అనమాట. దానిపైన 140 150 ఉందనమాట. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి కూర గిన్నెలు అనమాట అవి. ఆ తర్వాత నేను ఎక్కువగా జ్యూసులు చేస్తాను కదా, జాలి ఒకటి తీసుకున్నాను. అన్నీ ఇంపార్టెంట్వే తీసుకున్నానండి, ఏవి వృధా ఖర్చులు ఏమీ పెట్టలేదు. వాటర్ బాటిల్ కూడా స్టీల్వే కొనుక్కున్నాను. స్టీల్కి ఎక్కువగా ప్రిపరేషన్ అయితే ఇస్తున్నానండి. ప్లాస్టిక్ అయితే కొంచెం తగ్గించాను అనమాట. ఇగోండి టీ జగ్గు కూడా కొనుక్కున్నాను. ఇది నాకు 600 దానిపైన ఎంఆర్పి ప్రైస్ ఉంది. ఇది ఒక నాకు 300కి వచ్చిందండి. ఆ తర్వాత నా మిక్సీ కూడా చాలా రోజుల నుంచి అదే అలాగ వాడుతూ వాడుతూ వచ్చాను. అయితే మిక్సీ కూడా కొనుక్కున్నానండి, అందుకే అంత అమౌంట్ అయింది. ఈ గ్లాసులు అయితే నాకు బాగా నచ్చాయండి. ఒకటి 60 రూపీస్ పడిందండి. ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఈ లుక్ కూడా చాలా బాగుంది. స్టీల్ కూడా చాలా గట్టిగా ఉందండి. ఈ చిన్న కప్పులు ఉన్నాయి కదండి, ఓన్లీ 1 కప్పు 30 రూపీస్ మాత్రమేనండి. ఆ దోశ పెనము, ఆ తర్వాత దోశ పెనము నాకు ఆఫర్లో 1500కి వచ్చిందండి. ఆ తర్వాత నాన్ స్టిక్ కళాయి, ఆ తర్వాత ఇగోండి టిఫిన్ ప్లేట్లు అయితే తీసుకున్నాను. ఎప్పటి నుంచో ఇవి తీసుకోవాలనుకుంటున్నాను, నాకు ఇష్టం అనమాట. దోశ వేసుకున్నా ఇడ్లీ పెట్టుకున్నా 2 చట్నీలు వేసుకుంటే బాగుంటుంది కదా అనుకుని 2 తీసుకున్నాను. ఆ తర్వాత నాకు గాజు బౌల్స్ అన్నా గాజు ఐటమ్స్ అన్నా సరే కొంచెం పిచ్చి అనమాట. ఇవి తీసుకున్నాను, గాజు ఐటమ్స్ అనమాట. 4 జార్లు తీసుకున్నాను. ఇది నాకు 250 300 సరిగ్గా నాకు గుర్తులేదు ఫ్రెండ్స్. ఇవైతే చాలా బాగున్నాయి. మనకి ఏదైనా గ్రాసరీ వేసుకోవడానికి పప్పులు గట్టా మనకి కనిపిస్తాయి కదా అని నేను 4 తీసుకున్నాను. ఆ తర్వాత స్టీల్ కళాయి ఒకటి తీసుకున్నానండి. ఈ మధ్యన మనకి అల్యూమినియంలో వండకూడదని చెప్తున్నారు కదండి, అందుకే ఈ స్టీల్ కళాయి ఒకటి తీసుకున్నాను. ఇది చాలా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇది నాకు 2500 ఎంతో పడిందండి. చాలా పెద్ద కడాయి అండి. ఎవరైనా సరే ఎక్కువ చుట్టాలు ఎక్కువగా వచ్చేటప్పుడు ఇందులో వండుకోవచ్చు అనేసి ఇది కొన్నాను. మామూలుగా మేము వండుకోవడానికి ఒక నాన్ స్టిక్ కళాయి ఒకటి కొన్నాను. ఆల్రెడీ నా దగ్గర స్టీల్ కళాయిలు ఒక 2 ఉన్నాయండి. ఎంత తక్కువ మనము తగ్గించుకుంటే అంత మంచిదండి. ఎక్కువగా మరి మా పిల్లలు పదే పదే చెప్తున్నారు, ఎక్కువగా సామాన్లు కొని ఇల్లంతా ఇరుకు చేసుకి మమ్మీ, బాగోదు, మళ్ళీ నీకు మెయింటెనెన్స్కి ఇబ్బంది అవుతుంది, క్లీనింగ్కి ఇబ్బంది అవుతుంది అని చెప్పారు. అందుకే ఇంపార్టెంట్వే కొన్నాను ఫ్రెండ్స్ నేను. ఈ కప్పులు కూడా మంచి బ్రాండ్ అండి. ఇవి కూడా నాకు 1000 రూపీస్వి నాకు 600కి వచ్చాయి అనమాట.
అది తీకు మరి ఇంకో.
ఆఫర్ అనమాట ఇది. సాసర్తో కూడా ఉంది. చాలా స్ట్రాంగ్గా చాలా బాగున్నాయండి. ఈ కప్స్ కూడా మా ఇంటి దగ్గర ఇరిగిపోతూ ఉన్నాయన్నమాట. కొనేదాన్ని కొంచెం డెలికేట్గా కొనేదాన్ని అనమాట. రెంట్ హౌస్లో ఉండేదాన్ని కదా, డెలికేట్వే కొనేదాన్ని అనమాట. ఇదైతే కొంచెం మంచివే కొనుక్కున్నాను. క్రాకరీ యూనిట్లో పెట్టుకోవడానికి, ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చేటప్పుడు ఇవి కాఫీ టీ ఇవ్వడానికి కొనుక్కున్నానండి.
పగిలిపోతాయి, పగిలిపోవా?
ఆ తర్వాత మీకు చెప్పాను కదా, మిక్సీ కొనుక్కున్నానండి. సుజాత కంపెనీ అండి. ఇదైతే నాకు 7000 పడిందండి. ఎందుకు ఇంత మంచిది కొనుక్కున్నాను అంటే, ఇది ఎక్కువగా జ్యూసర్ షాప్లో ఎక్కువగా వాడుతూ ఉంటారండి. ఎక్కువ రోజులు మనకి మన్నికొస్తుందనమాట, రిపేర్ అనేది రాదు. అందుకే దీనిలో సుజాతలో వర్షన్స్ ఉన్నాయన్నమాట. 5000కు ఉన్నాయి, 6000కు ఉన్నాయి. ఇది మోటార్ కొంచెం కెపాసిటీ ఎక్కువ కాబట్టి ఇదైతే నేను తీసుకున్నాను. 7000 అయిందండి. అందుకే నాకు బిల్ అనేది 23,000 అయ్యింది. కొంచెం మంచి బ్రాండ్వే తీసుకున్నాను. ఇగోండి కప్పులు ఇవన్నీ మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తున్నాను. పాత వస్తువులు ఇచ్చానని చెప్పాను కదండి. అల్యూమినియం కళాయిలు, తెప్పేళ్ళు, ఆ తర్వాత బ్రాస్ ఐటమ్స్ కొంచెం ఉండిపోయాయి. ఆ తర్వాత ఇంకా రాగి చెంబులు, ఇవన్నీ పాతవన్నీ ఇచ్చేసానండి. అవన్నీ ఇస్తే నాకు 1100కి వచ్చాయండి. 1100కి రావడము, అందులో ఇంకొక 1000 వేసేసుకొని కొన్ని ఐటమ్స్ అయితే కొనుక్కున్నాను. ఒక ఇడ్లీ పాత్ర మాత్రము, అల్యూమినియం వస్తువులన్నిటికీ ఒక ఇడ్లీ పాత్ర మాత్రం వచ్చింది. అందులో ఇంకా 300 వేసాను ఇడ్లీ పాత్రలో. నాకైతే ప్లేట్లు అయితే చాలా బాగా నచ్చాయండి. ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో చూడండి, ఎంత బరువు ఉన్నాయో తెలుసండి. చాలా బాగుంది. మామూలుగా వెళ్ళి ఈ ప్లేట్ కొనేటప్పుడు మనకి 500 అనమాట. నాకు 250కి వచ్చాయి. మోడల్స్లో 2 మోడల్లో తీసుకున్నాను అనమాట. చిన్న ప్లేట్ ఒకటి తీసుకున్నాను. మా ప్లేట్లు చాలా బాగా పాతవి అయిపోయావండి. అవన్నీ పడేయమన్నారు మా పిల్లలు, అందుకే అవన్నీ పడేసి అంటే ఇచ్చేసి ఈ కొత్తవి అయితే తీసుకున్నాను. ఈ కడాయి కూడా నాన్ స్టిక్దేనండి. ఆ తర్వాత ఇవన్నీ మీకు చూపిస్తున్నాను కదా, మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తున్నాను. స్టీల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత కర్చీపులు కూడా తీసుకున్నానండి. హ్యాండ్ కర్చీపులు అంటే కబోర్డ్స్ తొడ్డానికి, తర్వాత గౌతమ్ కంప్యూటరు అక్కడ టేబుల్ తొడ్డానికి బాగుంటాయి అనేసి స్మూత్గా ఉన్నాయని తీసుకున్నానండి. ఆ తర్వాత ఇగోండి ఈ ఇడ్లీ పాత్రే వచ్చిందండి. నేను పాత సామాన్లు ఇచ్చిన తర్వాత దీనిలో ఇంకా 200 కలిపాను. ఆ తర్వాత ఇగోండి పెరుగు తోడు పెట్టుకోవడానికి ఈ చిన్నగా బౌల్ కొన్నాను. ఆ తర్వాత ఇలాంటివి ఒక 2 కొనుక్కున్నానండి. ఇవన్నీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.